నమస్తే ఫ్రెండ్స్, ఈ మంతక పేరు వచ్చేసి ముత్లా. ఇది ఆల్ జహరా గవర్నరేట్కు 20 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంతమంది కువైట్ వాళ్ళకు ఇండ్లు లేని వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకుంటే మన ఇండియాలో ఎట్లా వస్తాయి ఇండ్లు, వీళ్ళకి అట్లయితే ఇస్తుంది. ఈ గవర్నమెంట్ ప్లేసులలో వీళ్ళకైతే ఇండ్లనైతే గవర్నమెంట్ కట్టిస్తుంది. వీళ్ళకు లోను కూడా ఇస్తుంది. లోన్ ఇచ్చేస్తే అవి నెల నెలకైతే మనం ఎలా కట్టుకుంటారో అలాగే కట్టుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇండియాలో ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇక్కడ వీళ్ళ గవర్నమెంట్ అయితే వీళ్ళకైతే ఇంట్రెస్ట్ అయితే తీసుకోదు. ఎందుకంటే ఇక్కడ దేశ జనాభా చాలా తక్కువ కాబట్టి ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే తీసుకోదు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ట్యాక్సీ అనేది కూడా ఉండదు. ప్రతి ఒక్క కంట్రీలో ట్యాక్సీ ఉంది, కానీ ఈ కంట్రీలో మాత్రం ట్యాక్సీ అయితే ఉండదు. ఇక్కడ అయితే వీళ్ళ లైఫ్ అయితే మొత్తం సూపర్, ఏ టెన్షన్ ఉండదు, ఏ రందులు ఉండవు వీళ్ళకు.